శివుని వాహనమైన నందీశ్వరుడు చేసిన ఈ తప్పు వల్ల మనం మూడు పూటలా భోజనం చేయాల్సి వస్తుంది. ఎందుకంటే కార్తీక మాసంలో భక్తులు బాగా పూజలు చేస్తుంటే శివుడు భక్తుల పూజకు మెచ్చి నందీశ్వరుని పిలిచి ఒక సందేశం చెప్తాడు. అదేంటంటే, రోజు మూడు పూటలా స్నానం చేసి ఒక పూట భోజనం చేయమని భూలోకానికి పంపిస్తారు. శివుడి ఆదేశ ప్రకారం నందీశ్వరుడు భూలోకానికి వచ్చి అక్కడ భూలోక అందానికి ముగ్ధుడయ్యి అటు ఇటు తిరుగుతుండగా కొద్దిసేపటికి ఆయన వచ్చిన విషయం గుర్తొస్తుంది. శివుడు చెప్పిన సందేశం ప్రజలకు చెప్పేస్తారు. కానీ శివుడు చెప్పింది తారుమారు చేసి చెప్తారు. అంటే మూడు పూటల భోజనం, ఒక పూట స్నానం చేయమని చెప్పి కైలాసానికి వెళ్ళిపోతారు. శివుడు నందీశ్వరుని కలిసి వెళ్ళిన పని ఏం చేశావు అని అడుగగా, మీరు చెప్పినట్టే మూడు పూటల భోజనం, ఒక పూట స్నానం చేయమని చెప్పా అని అంటారు. శివుడు వెంటనే, ఎంత పని చేశావు నంది, మూడు పూటల భోజనం అంటే మనం ఎంత కష్టపడాలి, ప్రజలకు ఎంత ఆహారం కావాలి, నువ్వు చేసిన తప్పుకి శిక్ష నువ్వే అనుభవించాలి అని శపిస్తారు. అప్పటి నుండి నంది ఎద్దుగా మారి పొలంలో పనిచేస్తుంది.
The moral of the story ఏంటంటే, చెప్పిన పని చేయకపోతే ఎటువంటి వారికైనా శిక్ష తప్పదు.